ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
ప్రభుదయం అందరికీ ప్రైజ్ అండి. బాగున్నారా? ఇది వాగ్దానము మత్తయి సువార్త పదమూడో అధ్యాయము నలభై మూడో వచనము. నీతిమంతులు తమ తండ్రి రాజ్యములో సూర్యుని వలె తేజరిల్లుదురు. ఈ ఉదయకాల సమయంలోని దేవుని యొక్క వాక్యలేఖనాలు ఏమని చెప్తున్నాయంటే, మనము నీతిమంతులుగా ఉండాలని దేవుడు మనకి చెప్తున్నారు. ఎందుకంటే ఈ లోకంలో నీతిగా ఉండడం చాలా కష్టం. ఎందుకంటే నీతిగా ఉంటే చాలామంది మనల్ని ఇష్టపడరు, అబద్ధం ఆడకపోతే చాలామంది మనల్ని ఇష్టపడరు, లేదా ఈ లోకంలో మనము వాళ్ళతో స్నేహం చేయకపోతే చాలామంది ఇష్టపడరు. కానీ దేవుడు ఏమని చెప్తున్నాడు అంటే, నీతిమంతుల్ని దేవుడు సూర్యుని వలె మరలా ఈ ఈ లోకంలో కాదండి, పరలోక రాజ్యంలోని సూర్యుని వలె తేజరిల్లుదురు అని దేవుని యొక్క వాక్యలేఖనాలు చెప్తున్నాయి. చాలాసార్లు మనం అనుకుంటూ ఉంటాం, ఏ అంత నీతిమంతులుగా ఉండాలా, అంత యథార్థవంతులుగా ఉండాలా దేవుని నమ్ముకుంటే అని అని. కానీ మన నీతి మనల్ని కాపాడుతుందండి. మన నీతి మన బిడ్డ బిడ్డల్ని కాపాడుతుంది. కాబట్టి మన కోసం మన నీతిమంతులుగా ఉండకపోయినా దేవుని రాజ్యంలో ఉండడం కోసం మన నీతిమంతులుగా ఉందామండి. నీతిమంతులుగా మన వల్ల అయితే కాదు, కానీ దేవుని మహాకృపను బట్టి అయితే మాత్రం మనల్ని ఆయన ఆల్రెడీ నీతిమంతులుగా తీర్చిదిద్దాడు. కానీ ఇంకా మనలో చాలా లోటుపాట్లు ఉంటే ఆ లోటుపాట్లను సరిచేసేవాడు కూడా దేవుడే. మన నీతిమంతులుగా ఉంటే మాత్రం దేవుని యొక్క రాజ్యంలో మనము కూడా సూర్యునిలాగా తేజరిల్తామంటాం. కాబట్టి దేవుని అడుగుదాం, ప్రభువా మేము నీతిమంతులుగా యథార్థవంతులుగా ఉండి నీ రాజ్యంలో సూర్యుని వల్లే ప్రకాశించే వారిగా ఉండే భాగ్యం మాకు దయచేయండి అని ఆయన పాదాలు పట్టుకుందాం. జీవంగల దేవుడా, సజీవంగల దేవుడా, మీకు కోట్ల కోట్ల వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి, మీకు వందనాలు అయ్యా. మేము నీతిమంతులం కాము, కానీ తండ్రి నీ నామాన్ని బట్టి మమ్మల్ని నీతిమంతులుగా యథార్థవంతులుగా మమ్మల్ని చేయవలసిందిగా వేడుకుంటున్నాం అయ్యా. నీ రాజ్యంలో ప్రభువా సూర్యుని వలె ప్రకాశించే వారిగా అయ్యా మేము ఉంటాను, మాకు మీ సహాయం చేయండి, మాకు మీ కృప చూపించి మీ నామాన్ని మహింపరచుకోవాల్సిందిగా వేడుకుంటూ నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.